మాట్లాడలేని వాడు ఈ దేశ ప్రధానమంత్రిని చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడని ఎనిమిదేళ్లుగా జైల్లో పెట్టారు. వరవరరావు గారిని పెట్టారు. నేను అడుగుతా ఉన్నా, మరి దానిపైన మీరు విచారణ జరిపి శిక్ష వేయండి. నరేంద్ర మోడీ గారిని చంపడానికి పలానా రకంగా ప్రయత్నం చేశాడని చెప్పి శిక్ష వేయి. నువ్వు శిక్ష చెప్పలే, జైల్లో పెట్టావు, బయటికి పంపవు. సేమ్ ఇవాళ కోడికత్తి శ్రీనివాసరావు, ఆయన పేరే కోడికత్తి అని పడిపోయింది పాపం. అదేదో ఇంటి పేరు మాదిరి. అతను నిజంగా చంద్ర జగన్మోహన్ రెడ్డిని చంపడానికి వచ్చింటే శిక్ష వేయండి, తప్పేముంది? ఏమి ఇన్ని వేల మంది లాయ లక్షల సంఖ్యలో లాయర్లు ఉన్నారు, ఇన్ని కోర్టులు ఉన్నాయి, చివరికి ఇక్కడున్న పోలీసులు ఎవరు కూడా సరిగ్గా విచారణ చేయరని చెప్పి ఎన్ఐఏకి ఇచ్చారు. మరి ఎన్ఐఏ ఏం చేసింది? గాడిదలు కాసింది అని అడుగుతా ఉన్నా. గాడిదలు ఏమైనా కాసినారా మీరు? వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో సిబిఐ వాళ్ళు ఐదేండ్ల పాపం వాళ్ళకి అంతుపట్టడంలే ఎవరు చంపిండేది. మరి ఘనత వహించిన సిబిఐ వాళ్ళు ఎవరు చంపారో వాళ్ళు కనుక్కోలేకపోతా ఉన్నారు. పులివెందులోగా ఐదో తరగతి పిల్లని అడిగినా చెప్తాడు. ఏడన్నా టీ బంక్ దగ్గర నిలబడి ఎవరు చంపారు వివేకానంద రెడ్డి అంటే చెప్తారు. అందరికీ తెలుసు, ఎవరు తెలియని వాడే లేడు కడప జిల్లాలో, ప్రతి ఒక్కరికి తెలుసు ఎవరు చంపారు. కానీ సిబిఐ వాళ్ళకి మాత్రం తెలియడం లేదు. మరి వాళ్ళకి ఇంకా ఎన్నేళ్ళు పడుతుందో తెలుసుకోవడానికి. అదేవిధంగా ఎన్ఐఏ దర్యాప్తు ఇంకా ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు ఆడుతూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నరేంద్ర మోడీ కుమ్మక్కై ఇవాళ ఈ కేసుల విషయంలో కూడా లాలూచిబడి కోర్టులను పక్కదోవ పట్టిస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఒకటి మాత్రం అవుట్రైట్గా చెప్పదలుచుకున్నా, ఇది మాకు కాదు, ఇది న్యాయ వ్యవస్థకు సిగ్గుచేటు. అసలు న్యాయ వ్యవస్థను, జ్యుడిషియరీని ప్రజలు నమ్మాలనా నమ్మకూడదా అనే దాని గురించి కూడా ఇవాళ చర్చ జరగాలి. ఎందుకంటే అవునన్నా కాదన్నా రాజకీయ పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ మనమందరం కూడా ఏదొచ్చినా సరే కోర్టులను గౌరవించి మనం కోరేదేమంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలని కోరుతున్నాం. ఏదన్నా జరగని జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలని ఎందుకు కోరుతా ఉన్నాం? ఇంతోంతో అన్ని వ్యవస్థల కంటే జ్యుడిషియరీ మంచిది.
నిష్పాక్షికంగా వాళ్ళు తీర్పు చెప్తారని నమ్ముతా ఉన్నాం. అందుకోసమే మీరు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీనైనా తీసుకోండి, అది అధికారంలో ఉన్న పార్టీ కానీ, ప్రతిపక్ష పార్టీ కానీ, జాతీయ పార్టీలు కానీ, ప్రాంతీయ పార్టీలు కానీ, ప్రతి ఒక్కరు కూడా వెంటనే మనం డిమాండ్ చేస్తాం జ్యుడిషియల్ ఎంక్వైరీ కావాలని. మరి అలాంటి న్యాయ వ్యవస్థకు ఇవాళ ఇది పరీక్ష. వారు స్పందించాలి, ఆయనకి బెయిల్ ఇవ్వాలి, కేసు పూర్వాపరాలు విచారించాలి, ఖచ్చితంగా హైకోర్టు కూడా స్పందించాలని కోరుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆ కేసుల్లో ఆయన కోర్టుకు అటెండ్ కావడం లేదో దానిపైన కూడా కోర్టులు స్పందించాలి. అందుకోసం ఈరోజు షుబ్లీ గారు, సురేంద్రబాబు గారు, ఇంకా మిగతా మహేశ్వరరావు గారు, మిగతా మిత్రులందరూ ఒక మంచి కార్యక్రమాన్ని టేకప్ చేశారు. మీకు మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా.